హాయ్ అండి, కాలా జామున్ కోసం 1 కప్పు కోవా, హాఫ్ కప్పు మిల్క్ పౌడరు, పావు కప్పు మైదా, పావు కప్పు రవ్వ, కొద్దిగా యాలకుల పొడి, కొద్దిగా జాపత్రి పొడి, కొద్దిగా వంట సోడా వేసి బాగా కలపండి. ఇందులో కొద్దిగా పిండి తీసుకొని ఇంకో బౌల్లో వేసి అందులో కొన్ని పిస్తా పలుకులు, కొద్దిగా గ్రీన్ కలరు, కొన్ని పాలు వేసి మెత్తగా కలిపి దాన్ని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోండి. ఇలా బాల్స్ అన్ని చేసుకున్న తర్వాత జామున్ కోసం నెయ్యి రాసేసి దాంట్లో కొద్దిగా పిండి తీసుకొని మధ్యలో ప్రెస్ చేసి అందులో గ్రీన్ కలర్ పెట్టి క్లోజ్ చేయండి. ఇలా అన్ని సిలిండర్ షేప్లో చేసుకొని జామున్స్ రెడీ చేసుకోండి. 300 గ్రామ్స్ షుగర్లో 300 ml water పోసి కొద్దిగా కుంకుమ పువ్వు, కొద్దిగా యాలకుల పొడి, కొద్దిగా నిమ్మరసం వేస్తే షుగర్ సిరప్ రెడీ. జామున్స్ని ఆయిల్లో వేసి లో ఫ్లేమ్లో కలర్ మారేంత వరకు వేయించుకొని వాటిని షుగర్ సిరప్లో డిప్ చేసి 2 అవర్స్ రెస్ట్ ఇస్తే జామున్స్ రెడీ. పండగ ఏదైనా స్వీట్ ఉంటే చాలా బాగుంటుంది. ఎంత బాగుందంటే చాలా చాలా బాగుంది. Thank you.